హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ నారంతా కూడా ఏది అనుకుంటున్నారా? ఇదంతా కూడా చామంతి నారండి. సో మీ అందరి కోసం అని చెప్పేసి అని ఎవరైతే ఆర్డర్స్ పెట్టుకుంటున్నారో వారందరి కోసము అప్పటికప్పటికే ఫ్రెష్గా మొత్తం పీకేసుకొని మనము ఆర్డర్ అనేది డిస్పాచ్ చేస్తామండి. సో ప్రజెంట్ మన దగ్గర వచ్చేసి 30 రకాలైన చామంతి నారు ప్రజెంట్ మన దగ్గర స్టాక్ ఉందండి. వాటిలో చిటి చామంతి, నాటు చామంతి, బుకే వెరైటీ, గ్రీన్ చామంతిలోనే నాలుగు కలర్స్ మన దగ్గర ప్రజెంట్ సేల్లో ఉన్నాయండి. సో ఎవరైతే కావాలనుకుంటున్నారో వారు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనము భారతదేశంలో ఎక్కడికైనా సరే డిటిడిసి కొరియర్ ద్వారా మనము పంపించడానికి మనము ప్రయత్నం చేస్తూ ఉన్నామండి. సో చూడండి, క్వాలిటీ వైజ్గా కూడా మన దగ్గర సూపర్ క్వాలిటీతో అప్పటికప్పటికి ఎవరైతే ఆర్డర్ ఇస్తారో అప్పటికప్పటికే మనం ఏమంటారు పీకేసేసుకొని ఆర్డర్స్ అనేవి డిస్పాచ్ చేస్తూ ఉంటామండి. సో ఈనాటికి కూడా మనము దాదాపు 2000 మందికి పైగా మనము ఈ యొక్క చామంతి సాప్లింగ్స్ అనేవి డిస్పాచ్ చేసి మొత్తం కూడా మనము మంచిగా పంపించామండి. సో మనము మొత్తము ఏపీ తెలంగాణకి అయితే మాత్రం విత్ ఇన్ మీకు 2 లేదా 3 రోజుల్లో మీకు డిటిడిసి కొరియర్ ద్వారా పంపిస్తున్నామండి. ప్రజెంట్ మనం వచ్చేసి 30 రకాలైన సాప్లింగ్స్ 45 నారుతో కలుపుకొని మనము మొత్తం కూడా డిస్పాచ్ ప్యాకింగ్ చేస్తున్నామండి. వీటి యొక్క వివరాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి పూర్తి సమాచారం కావాలంటే ఫుల్ వీడియో చూడండి. మనము ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేసామండి.